ఇండిగో విమానంలో విశాఖ విమానాశ్రయం చేరుకున్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించిన తర్వాత మొదటిసారి విశాఖకు వచ్చిన పల్లా శ్రీనివాస్ ఘన స్వాగతం పలికేందుకు భారీ సంఖ్యలో విశాఖ విమానాశ్రయం చేరుకున్న టీడీపీ కార్యకర్తలు, అభిమానులు మరియు మహిళలు, నాయకులు. విశాఖ విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన టీడీపీ అభిమానులు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీతో గాజువాక టీడీపీ పార్టీ ఆఫీస్కు వెళ్లిన పల్లా శ్రీనివాసరావు. దీంతో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన పల్లా శ్రీనివాసరావుకు విశాఖ విమానాశ్రయంలో కూటమి నేతలు ఘనస్వాగతం పలికారు. రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. నాపై ఉంచిన నమ్మకాన్ని కాపాడుకుంటానన్నారు. ఈ సందర్భంగా టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదన్నారు. దేశంలోనే నెంబర్ వన్ ఆర్థిక రాజధానిగా విశాఖను తీర్చిదిద్దుతామన్నారు. వైసీపీ ప్రభుత్వం విశాఖను గంజాయి రాజధానిగా మార్చేసిందని, కానీ తాము ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దుతామన్నారు. రాజకీయ వేధింపుల్లో మూడు వేల మందిపై జగన్ సర్కార్ బైండ్ ఓవర్ కేసులో ఎఫ్ఐఆర్లు నమోదు చేసిందని, వారికి వంద రోజుల్లో విముక్తి కలిగిస్తానని హామీ ఇచ్చారు. అన్నా క్యాంటీన్లు ఒక ట్రస్టుగా మార్చి నిర్విరామంగా కొనసాగేలా చూస్తామన్నారు. రాజధాని నిర్మాణానికి శరవేగంగా పనులు మొదలయ్యాయని, ఏడాదిన్నరలో అమరావతికి రూపురేఖలు తెస్తామని తెలిపారు. పోలవరం ప్రాజెక్టును పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం నిర్లక్ష్యం చేశారని, అమరావతి పోలవరం పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామన్నారు. గంజాయికి ఫైనాన్స్ చేస్తున్న వారిని కనిపెట్టి వారిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. రిషికొండ భవనాల కోసం ఏడు వందల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారని, దానిని స్టేట్ గెస్ట్ హౌస్ ఎలా ఉపయోగించాలో చెప్పాలన్నారు. ఏయూకి పూర్వ వైభవం తీసుకొస్తామని తెలిపారు. అలాగే అగనంపూడి టోల్గేట్ను నెల రోజుల్లో తొలగిస్తామన్నారు. ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్ల జారీలో గత ప్రభుత్వం చేసిన పక్షపాతానికి అడ్డుకట్ట వేసి సదరు భూములను ట్వంటీ టూ ఏలో చేరుస్తామని హామీ ఇచ్చారు. శక్తివంచన లేకుండా పార్టీ కోసం పనిచేసి తనకు ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుకి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. నామినేటెడ్ పదవుల్లో కూటమిలోని మూడు పార్టీలకు సమాన ప్రాధాన్యత ఇస్తామన్నారు. మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, ఎమ్మెల్యే వెలగపూడి, పార్టీ శ్రేణులు పల్లాకు శుభాకాంక్షలు తెలిపారు.
టోల్ గేట్ తీపిస్తానని చెప్పా, ఖచ్చితంగా తీసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి సోదరులు పీలా శ్రీను గారికి, రాష్ట్ర కార్యదర్శి కార్పొరేటర్ బండా జగన్ గారికి, అలాగే ఎస్సీసీఎల్ సోదరుడు రాష్ట్ర కార్యదర్శి విజయ్ గారికి, అలాగే మా సీనియర్ కార్పొరేట్ సోదరులు పల్లా శ్రీను గారికి, మా పులి గారికి, టీఎన్టీయూసీ నాయకులు, అలాగే deputy floor leader senior corporator అయినటువంటి మా గంధం శ్రీను గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా రఫీ గారికి, అలాగే అలాగే ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాదా బాలకృష్ణ గారికి, శక్తి గోపి గారికి, అలాగే మా తెలుగుదేశం మా ప్రసాద్ శ్రీను గారికి, ముఖ్యంగా సమన్వయకర్త అయినటువంటి ప్రసాద్ శ్రీను గారికి, తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటర్స్కి, కౌన్సిలర్కి, వార్డు అధ్యక్షులకి, సెక్రటరీస్కి, మహిళా సోదరుమణులకు, సీనియర్ నాయకులకు, అలాగే జనసేన సీనియర్ నాయకులకు, వీర మహిళలందరికీ కూడా, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ర్యాలీలో ఎటువంటి అస ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ కంట్రోల్ చేసినటువంటి పోలీస్ ఆఫీసర్ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే విలేకరు సోదరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.